అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. పవన్ కళ్యాణ్ గారు ఉన్నది నామకే వాస్తా. సో చంద్రబాబు నాయుడు గారినే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఒక బాధ్యత గల పౌరురాలుగా, ఒక మాజీ కేంద్ర మంత్రిగా ఈ గడ్డ మీద నుంచి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా మీద నుంచి విభజన చట్టంలో హామీలు అమలయ్యే దిశగా మీరు చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. What I'm saying అండి, అదే చాలా దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారు లౌకికవాద పార్టీ అంటారు, తర్వాత ఆయన ఒక ప్రజాస్వామ్యవాది, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, నలభై సంవత్సరాల న్యాయకోవిదులు, జ్యుడిషియరీలో అనుభవం ఉన్న వ్యక్తి, ఒక ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేశారు అంటే, నిన్న నేను మా వైజాగ్లో ఒక ప్రెస్ ఇచ్చాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు, whether it is Janasena, T D P or Y C P, ఇవి మతతత్వ పార్టీలను ప్రూవ్ చేసుకున్నాయి. ఇవి లౌకికవాద పార్టీలు కానే కాదు. ఎందుకంటే ఒక ఆర్ఎస్ఎస్ వాదికి వారు ఓట్ చేశారు. ఆర్ఎస్ఎస్ వాదికి ఏ విధంగా ఓట్ చేస్తారండి? ఆర్ఎస్ఎస్ రోల్ ఏంటి? ఇండిపెండెన్స్లో ఆర్ఎస్ఎస్ రోల్ ఏంటి? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఏమైనా ఉప్పు సత్యాగ్రహంలో పాలైందా? స్వాతంత్ర పోరాటంలో పాలైందా? క్విట్ ఇండియా ఉద్యమంలో పాలైందా? నిన్న కాక మొన్నటి వరకు ఆర్ఎస్ఎస్ భవన్ ముందు త్రివర్ణ పతాకాన్ని కూడా వ్యతిరేకించే ఆర్ఎస్ఎస్, కాషాయ జెండాను ఎగురవేసే ఆర్ఎస్ఎస్, అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని వ్యతిరేకించి మనుస్మృతిని నమ్ముకునే ఆర్ఎస్ఎస్, హిందూ కోడ్ బిల్ అంబేద్కర్ అమలు చేస్తే దేశవ్యాప్తంగా ఇది అమలు అవటానికి వీల్లేదు, స్త్రీలకు సమాన హక్కులు రావటానికి వీల్లేదు అని తిరిగిన ఆర్ఎస్ఎస్. అటువంటి ఆర్ఎస్ఎస్ వాది ఈరోజు రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ గారు నేను కామెంట్ చేయట్లేదు, పెద్ద ఆయన. అటువంటి ఆర్ఎస్ఎస్ వాదికి మీరు ఓటు వేస్తారా? మీవా లౌకికవాద పార్టీస్? సో నిన్నటి నుంచి నేను మొత్తుకుంటున్నాను, ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జనసేన కానీ, టీడీపీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అవి మతతత్వ పార్టీలు. వీరికి బీజేపీకి మరి మతతత్వ పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ బీజేపీతో పొత్తు పెట్టుకునేటప్పుడు బాబ్రీ మసీదుని కూల్చేశారు. బీజేపీ మతతత్వ పార్టీ, మతతత్వ శక్తుల విష ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి, బీజేపీ పార్టీ మతాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలికాకుంటుందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారికి అర్హత లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మాది లౌకికవాద పార్టీ అంటారు. మీరు ఒక ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేసి మీ రాష్ట్ర సభ్యులు, ఎంపీ, లోక్సభలో ఉన్న మీ పార్లమెంట్ సభ్యులు ఆర్ఎస్ఎస్ వాది, కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేసి ఈరోజు మీరు లౌకికవాద పార్టీ అంటారా? మీకు లౌకికవాద పార్టీ అనే అర్హత ఉందా? ఆ హక్కు మీరు కూడా కోల్పోయారు. అదేవిధంగా జనసేన, జనసేన ఏమన్నారండి? మా స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయమన్నారు. ఆయన ఆర్ఎస్ఎస్ వాది. ఆయన జనసేన అధ్యక్షుల విషయం వదిలేయండి. ఆయన ఏంటంటే గంటకు ఒక మతం అంటారు, నేను బాప్టిజం పుచ్చుకున్నాను అంటారు, నేను సన ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నారు, అప్పుడు క్రిస్టియానిటీలో ఉన్నారు, రేపు ముస్లిమ్స్లో ఉంటారు. సో ఈ మూడు ఉంటున్నారు కాబట్టి ఆయన లౌకికవాది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయన కూడా లౌకికవాది కాదు, ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేశారు. వీళ్ళు రేపు ఓటు అనుకుని తెలుగు ప్రజల ముందరికి ఎలాగొస్తారు? ఒక్క రాష్ట్రంలో ఉభయ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తప్పితే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లౌకికవాద పార్టీ అని తిరిగే హక్కు కోల్పోయారు ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు. తెలుగు ప్రజలకు చీకటి రోజు, తలదించుకోవాల్సిన రోజు అని నేను మనం చేస్తా ఉన్నాను. సరే, తెలుగువాడ తమిళవాడ అన్నది మనం పక్కన పెడితే లౌకికవాదమా మతతత్వమా, ఈ రెండింటి మధ్య పోటీ. ప్రజాస్వామ్యానికి మతతత్వానికి పోటీ. ప్రజాస్వామ్యవాది సుదర్శన్ రెడ్డి గారు అయితే, ఆర్ఎస్ఎస్ వాది రాధాకృష్ణ గారు. ఈ రెండు ప్రజాస్వామ్యానికి మతతత్వానికి పోటీ అయితే మీరు మతతత్వానికి లౌ ఆర్ఎస్ఎస్ వాదికి ఓటు వేశారు. మీరు లౌకికవాద పార్టీ అని ఇంకెలాగంటారు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లౌకికవాద పార్టీ అంటారే, మరి ముస్లిమ్స్ బిల్లుకి ఎందుకండి మీరు సపోర్ట్ చేశారు? సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ మీకు తెలీదా? సిటిజన్షిప్ సిఏఏ బిల్లు, దానికి కూడా మీరు ఓటు వేశారు కదా. అందులో ఏంటి ఆ బిల్లు సారాంశం ఏంటి? పై దేశాల నుంచి మన భారతదేశం వచ్చి ఏదో సమ్ పీరియడ్ పెట్టారు, ఆ పీరియడ్ కంటే ఎక్కువ ఉంటే మన భారత పౌరసత్వం ఇవ్వాలి. అదేంటి అన్ని మతాల వాళ్ళకి ఇవ్వచ్చు, ఒక ముస్లిమ్స్కి ఇవ్వకూడదు అనేది అమెండ్మెంట్ బిల్లు. ఇది లౌకికవాద పార్టీనా? ముస్లిమ్స్కి ముస్లిమ్స్ ఒక్క ముస్లిం మతం లేని బిల్లు ముస్లిమ్స్కి మాత్రమే ఇవ్వకూడదనే ఆ సిఏఏ బిల్లు కూడా మీరు ఓటు వేశారే. మీరు రేపు ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి ఎలా ఓటు అడుగుతారు? క్రిస్టియన్ మైనారిటీస్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఎలా ఓటు అడుగుతారు? సో మీరు ఆ హక్కు కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవన్నీ మతతత్వ పార్టీలే, బీజేపీతో కుమ్మక్కైపోయారు. నేను అడుగుతున్నాను, నిన్న రైతులు ఆ యూరియా కోసం నిరసన చేస్తామంటే హౌస్ అరెస్టులు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీకి టీడీపీ, జనసేన ప్రత్యర్థి పార్టీలు. ఢిల్లీ వెళ్ళేటప్పుడు మూడు పార్టీలు ఒకటే, మూడు పార్టీలు ఒకటే, అటు రాజ్యసభలోనూ ఇటు లోక్సభలోనూ అన్నిటికీ బిల్స్ ఆమోదం చేస్తారు. మోడీ గారు అడగనవసరంలా, హీస్ వెరీ లక్కీ ఫీల్ నిజంగా మోడీ గారు.